Central Board of Direct Taxes C B D T జారీ చేసిన ఒక ముఖ్యమైన నోటిఫికేషన్లో ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడెంటిఫికేషన్ నంబర్ ద్వారా పాన్ కార్డు పొందిన వ్యక్తులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఆదాయ పన్ను శాఖ వెబ్సైట్ ద్వారా లేదా అధికృత అధికారి ద్వారా వారి అసలు ఆధార్ నంబర్ను అప్డేట్ చేయాల్సి ఉంటుందని ప్రకటించారు. నేను ఎక్కడ మరియు ఎలా పునరుద్ధరించగలను? అసలు ఆధార్ నెంబర్లను ఈ క్రింది మార్గాల్లో సమర్పించవచ్చు. మీరు W W dot income tax dot G O dot in వెబ్సైట్లో మీ పాన్ మరియు ఆధార్ నెంబర్ను నమోదు చేసుకోవాలి మరియు ఓటీపీ ద్వారా ధృవీకరించాలి, లేదా మీరు దానిని నేరుగా సిబిడిటికి అందించవచ్చు. దీనికి ఎటువంటి జరిమానా విధించబడదు. మీ ఆధార్ నెంబర్ను అప్డేట్ చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు చివరి రోజు. ఈ తేదీని మిస్ చేయడం వల్ల ఆదాయ పన్ను రిటర్న్లను దాఖలు చేయలేకపోవడం, బ్యాంకింగ్ సేవలు మరియు ఆస్తి బదిలీలు వంటి అన్ని అన్ని ఆర్థిక కార్యకలాపాలు ప్రభావితమవుతాయి. కాబట్టి ఆధార్ రిజిస్ట్రేషన్ గుర్తింపు ద్వారా పాన్ పొందిన వారు వెంటనే మీ అసలు ఆధార్ నెంబర్ను లింక్ చేయాలి.